Welcome to KALESWARAM TV. Jayashankar Bhupalpally జిల్లా మహాముత్తారం మండలం బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే పుట్ట మధు, పుట్ట శైలజ ఆదేశాల మేరకు మహాముత్తారం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా దుర్గం రాజాబాబు టూత్ పేస్ట్ గుర్తుకే మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో హామీ ఇస్తూ సర్పంచ్గా అవకాశం ఇస్తే అన్ని సమస్యలు పరిష్కరిస్తానని తెలిపారు.
ఏమనుకుంటారో అని భయపడతారనే ఉద్దేశంతో వివిధ గ్రామాల నుంచి కూడా కొంతమందిని ఈ ఊళ్ళోకి పంపించి ఇక్కడ ఎలా ఉందో సమాచారం తెలుసుకొని మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్తా ఉన్నాం. అదే పద్ధతిలో వాళ్ళు అడిగిన ప్రతి పద్ధతిలో ప్రతి వ్యక్తి కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తారని ప్రజలే చెప్తా ఉన్నారు.
100% నమ్మతండ్రా సార్?
100కు 150% ఉంటే 150% బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి దుర్గం రాజబాబు టూత్ పేస్ట్ గుర్తే గెలుస్తా ఉన్నది.
పక్కా. పక్కా.
పక్కా.
డౌట్ లేదంట.
డౌటే లేదు.
Okay sir.
వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి, సౌమ్యుడు, మంచి ఆలోచనతోని ఒక యువకుడిగా ఈసారి కొత్తగా ముందుకు రావడం, ఇంకా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు చేసిన పనులు, పుట్టమదన్న మంథని నియోజకవర్గ నాయకుడిగా, మాజీ ఎమ్మెల్యేగా ఈ ప్రాంతంలో ఎనలేని సేవలు చేయడం, ఈ మండలం నుంచి మా గ్రామం నుంచి ఎవరు కూడా మంథనికి వెళ్తే అందరినీ ఇంట్లోకి స్వాగతించి అన్నం పెట్టి మంచినీళ్ళు ఇచ్చి ఛాయలు అందించిన కుటుంబం అది. కాబట్టి ప్రజలందరూ కూడా మహాముత్తారం మండల ప్రజలుతో పాటు మహాముత్తారం గ్రామ పంచాయతీ ప్రజలు కూడా మదన్న అంటే, శైలజక్క అంటే చాలా అభిమానం. మన మహాముత్తారంలో మదన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను జడ్పీటీసీగా ఉండి ఈ గ్రామానికి 69 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు తీసుకురావడం జరిగింది. ఇండ్లన్నీ పూర్తి చేసినాం. ఆ ఇండ్లల్లో ఈ కోనంపేట ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటా ఉన్నారు. అలాగే గ్రామ పంచాయతీ సర్పంచ్గా మేము ఉన్నప్పుడు ఈ ఊర్లో సీసీ రోడ్లను కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా జడ్పీటీసీగా, సర్పంచ్గా మేము ఉన్న 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్లో చాలా నిధులను తీసుకొచ్చి మహాముత్తారం మండల కేంద్రంలో వివిధ పనులు చేపట్టడం జరిగింది. రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, చేలళ్లకు రోడ్లు కావాలి అని అడిగితే ఇమీడియట్లీ మేము గెలవగానే పనిచేయించిన సందర్భాలు ఉన్నాయి. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నాయకులందరం, రాధారావు స్వామి కానీ, రాము గౌడ్ కానీ, సురేష్ గౌడ్ కానీ అందరం కూడా ఒక్క దాటిపైన నడుస్తూ అందరం సమిష్టి నిర్ణయంతో ముందుకు పోతా ఉన్నాం. మంచి విజయంతో 400-500 మెజార్టీతోని మా అభ్యర్థి ఘన విజయం సాధిస్తూ ఉంటాడు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి తీసుకుంటే శ్రీధర్ బాబు గారికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరు కూడా గెలవద్దని కంకణం కట్టుకున్నాడు కాబట్టి ఇవాళ మహాముత్తారం మండల కేంద్రంలో ఆరుగురిని పోటీలో ఉంచిండు. అదేవిధంగా ఆయన సొంత గ్రామమైన ధనవాడలో నలుగురు అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళే పోటీ చేస్తూ ఉన్నారు. అంటే ఆయన ఒక ఆజ్ఞ ఇస్తే అధికారంలో ఉన్న పార్టీ, ఆయన నెంబర్ 2గా మన రాష్ట్రంలో పరిపాలిస్తూ ఉన్నాడు మంత్రిగా. ఆయన ఒక ఆజ్ఞ ఇస్తే ఎవరైనా ఆగిపోతారు. కాకపోతే ఎవరు ఆగినా కూడా ఇక్కడ సర్పంచ్గా గెలిస్తే మళ్ళీ వచ్చే ఎన్నికలలో నాకు ఓట్లు రావు అనే ఉద్దేశంతో ఆయన స్వార్థ ఆలోచనతోనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ కూడా రోడ్డు మీద వేసే పరిస్థితి తీసుకొచ్చిండు. ఇవాళ ప్రజలు అందరూ ఆలోచిస్తూ ఉన్నారు, అందరినీ మోసం చేసిండు శ్రీధర్ బాబు గారు అని చెప్పి. ఇవాళ ఎవరైతే ఆరుగురు అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ 5 సంవత్సరాల దాకా రోడ్డు మీద తిరగలేని పరిస్థితిలోకి తీసుకువచ్చిండు అంటే అది శ్రీధర్ బాబు గారే. ప్రజలందరూ గమనించారు.